నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి రేపు జూన్ ఇరవైవ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక వీరికి అన్ని విధాలుగా కూడా కాలం అనేది ఉత్తమంగా నడుస్తూ ఉంది. ముఖ్యంగా రేపటి రోజున ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు ఆశించిన ప్రగతిని సాధించే అవకాశం అయితే కనిపిస్తోంది. సమాజంలోనూ మీకు గుర్తింపు ఉంటుంది. ఆర్థిక వనరులు మీరు రేపటి రోజున సమకూర్చుకుంటారు. ఇక భవిష్యత్తు ప్రణాళికలు మీరైతే రూపొందించుకునే ప్రయత్నం చేస్తారు. ఆత్మీయులకు మీరైతే అండగా నిలుస్తారు. మీ శ్రమకు అదృష్టం అనేది తోడవుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో లోతైన ఆలోచన చేయడం చాలా అవసరం. ఆర్థిక ఫలితాలు రేపటి రోజున అనుకూలంగా సాగుతాయి. స్థిరాస్తులను మీరు రేపటి రోజున వృద్ధి చేసుకుంటారు. నిర్ణయాలలోనూ పొరపాట్లకు మీరైతే ఆస్కారం ఇవ్వకూడదు. ఒత్తిడికి గురి అయ్యేటటువంటి పనులకు కొంచెం దూరంగా ఉండాలి. రేపటి రోజున వాయిదా మనస్తత్వం అయితే పనికిరాదు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు కాస్త ఓపికగా ఉండాలి. సౌమ్యంగా మీరు సంభాషించండి. ఇబ్బందులు సృష్టించేటటువంటి వారితో మీరు కాస్త జాగ్రత్త వహించాలి. మనోబలంతో మీరైతే రేపటి రోజున విజయాలను సాధిస్తారు. నైపుణ్యాలని మీరైతే పెంచుకుంటారు. చిన్నపాటి చికాకులు ఏమైనా ఎదురైనా కానీ ప్రశాంత చిత్తంతో మీరైతే వ్యవహరించాలి. మిత్రుల సలహాలు మీరు రేపటి రోజున తీసుకోవాలి. అవరోధాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఒక పని, ముఖ్యమైన పని రేపటి రోజున పూర్తి కాబోతూ ఉంది. వ్యాపార ఫలితాలు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు లాభాలను అందుకుంటారు. కాకపోతే ఆర్థిక నిర్ణయాలను మీరైతే ఆచితూచి తీసుకోవాలి. మీ స్తోమతకు మించి అప్పులు మాత్రం ఇవ్వకండి. నిర్ణయాలు రేపటి రోజున వాయిదా వేయకండి. ఏదైనా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. చిన్నపాటి అవరోధాలు ఏమైనా ఎదురైనా కానీ నిరుత్సాహం అస్సలు వద్దు. సర్దుకుపోయేటటువంటి ధోరణితో మీరైతే వ్యవహరించండి. కుటుంబ సభ్యులతో మీరు సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. రేపటి రోజున ఈ వృషభ రాశి వారు అయితే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి చక్కటి అవకాశాలు వస్తాయి. విదేశీ ప్రయాణం రేపటి రోజున అనుకూలించబోతూ ఉంది. అది మీ యొక్క చదువుల కోసం కావచ్చు, లేదా ఉద్యోగం కోసం కావచ్చు, లేదా వ్యాపారం పెట్టాలి అనే ఆలోచన కూడా కావచ్చు. రేపటి రోజున విదేశానికి సంబంధించినటువంటి ప్రయత్నం ఫలిస్తుంది.
మీ చేతికి డబ్బు సమయానికే వస్తుంది. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. మీరు ధనాన్ని పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అప్పులేమైనా ఉంటే వాటిని మీరు తీర్చేస్తారు. ఖర్చులు తగ్గుతాయి. ఉద్యోగులకు మంచి సమయం గోచరిస్తుంది. ఎప్పటి నుంచో మీరు కోరుకునే ప్రమోషన్లు మీకు వస్తాయి. అలాగే మీరు చేస్తున్న పనుల వలన మీరైతే కాస్త ఒత్తిడికి గురి అవుతారు. నిరుద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. వృషభ రాశి వారు రేపు లక్ష్మీదేవి పూజ చేసుకోవడం మంచిది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.